అందరికీ నమస్కారం. నేను doctor Ranjith Manohar, advanced laparoscopic laser మరియు స్పెషలైజ్డ్ ఇన్ హెర్నియా సర్జరీ. నేను incharge of department of minimal access సర్జరీగా మహారాజా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో పనిచేస్తున్నాను. ఈరోజు మనం హెర్నియా అంటే ఏంటి, దానికి ఉన్న అధునాతన ట్రీట్మెంట్ పద్ధతులు ఏంటి అనేది తెలుసుకుందాం. సర్వసాధారణంగా మన పొట్ట అనేది లోపల ఉన్న పేగుల్ని కండరాల గోడ అనేది కాపాడుతూ ఉంటుంది. ఈ కండరాల గోడలో ఎప్పుడైనా బలహీనమైన ప్రదేశం ఉంటే లోపల ఉన్న పేగులు బయటకు రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. దీన్నే హెర్నియా అంటాం. ఈ హెర్నియా రావడానికి గల కారణాలు అధిక బరువులు మోయడం, లేదా కోత పద్ధతిలో పాత సర్జరీలు ఏవైనా చేయడం వల్ల కానీ, జనరల్గా స్మోకింగ్ చేసే వాళ్ళలో కానీ ఈ కండరాలు బలహీనపడతా ఉంటాయి. సో వీటిని బయటకు వచ్చేటప్పుడు పేగు మలపడినా లేదా ఇబ్బంది తీవ్రంగా నొప్పి వచ్చినా ఈ హెర్నియాకి మనం అధునాతన పద్ధతిలో కోత లేకుండా చిన్న చిన్న రంధ్రాల ద్వారా లాప్రోస్కోపిక్ పద్ధతిలో ట్రీట్మెంట్ చేయబడుతుంది. అన్ని రకాల హెర్నియాలు లాప్రోస్కోపిక్ పద్ధతిలో ట్రీట్మెంట్ చేయబడుతుంది. దీని వలన మీరు వెంటనే ఒక రోజులోనే కోలుకొని అతి తక్కువ నొప్పితో అతి తక్కువ సేపు హాస్పిటల్లో గడుపుతూ తొందరగా ఇంటికి వెళ్ళి తొందరగా మీ పనికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. నమస్కారం.